హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక చాలా చాలా డిఫరెంట్ వెరైటీ రెసిపీ అండి. ఇది చాక్లెట్ బాంబ్స్. అంటే ఇలా చూ చూడండి, చాక్లెట్ ఇలా బాగా మెల్ట్ అయిపోయి నోట్లో వేసుకుంటే అలా చాక్లెట్ ఊజ్ అవుతుందండి మన నోట్లోకి. కమ్మటి చాక్లెట్ బాంబ్స్ అనమాట. ఇవి చేయడం అయితే చాలా చాలా ఈజీ, కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీ పిల్లలకు కానీ మీకు కానీ ఇవి ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇవి అంత టేస్టీగా ఉంటాయన్నమాట. చూడండి చాక్లెట్ ఎలా వస్తుందో, మెల్ట్ అయిపోయి ఎలా ఊజ్ అవుతుందో చూడండి. ఈ చాక్లెట్ బాంబ్స్ చేయడం ఎలాగో నేనైతే మీకు వీడియోలో చూపించేస్తాను. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మెథడ్లోకి అయితే వెళ్ళిపోదాం, గబగబా చూసేయండి, చకచకా చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక కప్పు పాలు తీసుకున్నాను. ఏ కప్పుతో పాలు తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు. నీళ్లు బాగా పాలు నీళ్లు బాగా మరిగాక మనం దీంట్లో రెండు చెంచాల చక్కెర వేస్తాం. రెండు చెంచాలు సరిపోతుందండి, టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. టూ స్పూన్స్ చక్కెర వేసేసుకున్నాక దీంట్లో ఏ కప్పుతో అయితే పాలు నీళ్లు పోసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ. ఉప్మా సూజీ ఉంటుంది కదండి, మనం బాంబే రవ్వ అంటాం కదా, ఆ బాంబే రవ్వ ఒక కప్పు వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన రవ్వ ఈ పాలల్లో బాగా ఉడకాలన్నమాట. సో మనకి ఇప్పుడు దగ్గర పడిపోయింది చూడండి. చక్కగా దీన్ని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇది మనం దీన్ని ఇలాగా చూడండి, దగ్గర పడింది, సాఫ్ట్గా ఉడికిపోయింది. కరెక్ట్గా ఒక కప్పుకి రెండు కప్పుల పాలు కానీ నీళ్లు కానీ యూస్ చేసుకోండి మీరు. ఇప్పుడు ఒక్క చెంచా నెయ్యి వేసి దీన్ని బాగా ఇలా కలిపేసి చక్కగా చల్లారనివ్వండి. ఈ మిశ్రమం అంతా ఓ ప్లేట్లోకి తీసుకుని దీన్ని ఒక ఫ్యాన్ కింద అలా పెట్టి చల్లారనివ్వండి. ఇది బాగా చల్లారాక మనం దీంతో చాక్లెట్ బాంబ్స్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది చూడండి, చక్కగా సాఫ్ట్గా చాలా బాగా రెడీ అయిపోయింది మన అవుటర్ లేయర్. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ ఇలా తీసుకుని అరచేతికి కొంచెం నెయ్యి రాసుకోండి. ఇలా మీరు దీన్ని ఇలాగా చిన్న చిన్న ప్యాటీస్ లాగా చేసుకుని దాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా చక్కగా దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకుని ఒక పెద్ద చాక్లెట్ ముక్క మధ్యలో ఇలా పెట్టండి. పెట్టేసి దాన్ని ఇలా పైన నీట్గా క్లోజ్ చేసి దీన్ని అన్ని వైపులా చక్కగా నొక్కుతూ ఇవి చాక్లెట్ ఎక్కడి నుంచి బయట రాకుండా దీన్ని ఇలా చక్కగా రోల్ చేసేసి ఇలాంటి బాల్స్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారా, అవి చూడ్డానికి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదండి. సో ఇప్పుడు మనం నూనె వేడి చేసుకుని ఈ నూనెలో ఈ బాల్స్ ఇలా వేసి దీన్ని మనం ఇప్పుడు కదపకూడదు. మీరు ఇలాగే వదిలేసి నూనెలో కొంచెం పైన నుంచి ఇలా నూనె పోస్తూ ఈ చుట్టూ ఉన్న నూనెని దానిపైన అలా పోస్తూ మీరు దీన్ని నిదా అలాగా నిదానంగా ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్ని వైపులా మంచి బంగారు రంగు వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని మనం వేయించుకోవాలి.
సో ఈ బాల్స్ ఏంటంటే ఎక్కడ chocolate బయటికి రాదండి. చూడండి, మనం దీన్ని రవ్వతో చేసాం కదా, కరకరలాడుతూ ఉంటాయి. అలాగే లోపల chocolate అలా నోట్లోకి మెల్ట్ అవుతూ ఉంటుందండి. ఇది నిజంగా తింటుంటే అండి, నేను చేశాను ఇవి. చేసినప్పుడు మే నే మేము మా పిల్లలు చాలా ఎంజాయ్ చేసాం. ఈ chocolate బాంబ్స్ చాలా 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 టేస్టీగా ఉండినాయన్నమాట. సో మీకు కూడా ఈ రెసిపీ చూపించాలి నేను ఇవాళ చూపి చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. ఇప్పుడు నేను ఒకటి విప్పి చూపిస్తాను చూడండి మీకు. చూసారా chocolate ఎంత చక్కగా మెల్ట్ అయిపోయింది మనకి. చూడండి అలాగా మెల్ట్ అయిపోయి మనం నోట్లో వేసుకున్నప్పుడు చక్కగా నోట్లోకి అలా chocolate వస్తూ ఉంటుందండి. చూడండి ఎంత బాగా మెల్ట్ అయిపోయిందో chocolate, చూసారా? సో ఈ chocolate బాంబ్స్ చేయడం కూడా చాలా ఈజీ కదండి. ఇప్పుడు మీకు పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఈ హాలిడేస్లో మీ పిల్లలకి తప్పకుండా ఇది చేసి పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలిసే వరకు ఉంటాను మీ విజీ.